Hello guys, welcome back to this channel. ఈరోజు టెన్ AI tools ఉపయోగించి ఎలా సంపాదించాలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవునా, AI టూల్స్ యూజ్ చేసి మనీ కూడా సంపాదించవచ్చా అని అనుకుంటారు కావచ్చు. సో నేను చెప్పబోయే ప్రాసెస్ కొంచెం కొత్తగా అనిపించవచ్చు, కానీ మీరు కంటిన్యూస్గా ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా మనీ ఎర్న్ చేయొచ్చు. Let's subscribe to this channel and let's get into this video. Number one, freelancing with A I tools. Fiverr and Upwork లాంటి AI tools ఉపయోగించి మీరు logo designing, content writing, video editing, resume building లాంటి పనులు త్వరగా కంప్లీట్ చేసి మీ క్లయింట్స్కి డెలివరీ చేసి డబ్బులు సంపాదించవచ్చు. Number two, content creation, YouTube videos or blogging. A I use చేసి కంటెంట్ క్రియేషన్స్ కానీ బ్లాగింగ్ కానీ ఏఐతో video scripts, blog article, thumbnails తయారు చేసి మీ సొంత యూట్యూబ్ ఛానల్లో లేదా బ్లాగ్ రన్ చేసి యాడ్ రెవెన్యూ మరియు స్పాన్సర్షిప్ ద్వారా మనీ ఎర్న్ చేయొచ్చు. Three, social media management. A I tools వాడి సోషల్ మీడియా పోస్టులు తయారు చేయడం, క్యాప్షన్స్ రాయడం, రీల్స్ ఎడిట్ చేసి మీ క్లయింట్స్ యొక్క సోషల్ మీడియా అకౌంట్స్ని హ్యాండిల్ చేయడం ద్వారా మనీ ఎర్న్ చేయొచ్చు. Number four, print on demands. A I image generators applications use చేసి సో మీరు టీషర్ట్స్ పైన కానీ బాటిల్స్ పైన కానీ ఈ ఇమేజెస్ ప్రింట్ చేసి మీ ఆన్లైన్ స్టోర్లో సేల్ చేయాలి. Number five, online tutoring with A I. A I tools వాడి మీరు స్టడీ మెటీరియల్స్ తయారు చేసి ఆన్లైన్లో క్లాసెస్ రన్ చేయొచ్చు. మీకు ఇది కావాలంటే లెసన్ ప్యాటర్న్స్, ఓకే, సో మీకు డిజైన్ చేసి ఇస్తుంది. Number six, affiliate marketing using with A I. So ఏఐతో AI use చేసి మీరు ప్రొడక్ట్ రివ్యూస్ కానీ, యూట్యూబ్ క్రియే కంటెంట్ క్రియేషన్ కానీ, బ్లాగ్స్ కానీ క్రియేట్ చేసి వాటిలో మీరు ప్రొడక్ట్ అఫిలియేట్ లింక్స్ షేర్ చేయడం ద్వారా మీరు కమిషన్ని ఎర్న్ చేయొచ్చు. ఒకవేళ దాన్ని ఎవరైనా పర్చేజ్ చేస్తే మీకు కమిషన్ ఇస్తారు. Number seven, A I app development or chatbot. So మీరు ఏఐ యాప్స్ని యూజ్ చేసి మీకు కోడింగ్ లేక్ నాలెడ్జ్ లేకున్నా సో మీరు అప్లికేషన్స్ డెవలప్ చేసి మీ క్లయింట్స్ యొక్క బిజినెసెస్కి సర్వీస్ లాగా సెల్ చేయొచ్చు. Number eight, ebook and course creation. So A I వాడి మీరు ఈబుక్స్ని క్రియేట్ చేసి అమెజాన్ కిండ్లీలో పబ్లిష్ చేయొచ్చు, లేదా ఆన్లైన్ కోర్సును తయారు చేసి ఉడేమి లేదా స్కిల్ షేర్లో మీరు సెల్ చేయొచ్చు.
Number nine, voice over and audio books. Voice A I వాయిసెస్ని వాడి మీరు audio books, podcast, YouTube videos voice over తయారు చేసి మీరు క్లయింట్స్కి సెల్ చేయొచ్చు. Ten, stock market and crypto with A I. మీరు AI టూల్స్ యూజ్ చేసి స్టాక్ మార్కెట్ యొక్క ట్రెండింగ్స్ లేదా క్రిప్టో యొక్క అనాలిసిస్ చేయొచ్చు. కానీ దీనికి రిస్క్ మేనేజ్మెంట్ కంపల్సరీ ఉండాలి. సో ఇవి friends ten best A I tools use చేసి మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏం చేయాలనుకుంటే మీరు యూజ్ చేయొచ్చు. అండ్ మీరు ఎలా ఈ టూల్ని ఈ పది టూల్స్లో ఏ టూల్ని వాడాలనుకుంటున్నారో కింద కమెంట్ చేయండి. అండ్ మీకు ఒకవేళ దేనిపైన డీటెయిల్డ్ వీడియో కావాలంటే కూడా కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఇంకో వీడియో తయారు చేస్తాను. Let subscribe to this channel and thank you very much.